Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొలకలచెరువు మార్కెట్ ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో పదకొండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. క్వాలిటీలు కానీ బాగుంటే వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై, తొమ్మిది వందలు అలా పోతున్నాయి అన్నమాట. ఎనిమిది వందలు, ఏడు వందలు. ఇంక పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కూడా వంద రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఇంకొంచెం బాగుండేటివి నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అట్లా వెళ్తున్నాయి. ఇంక క్వాలిటీ కానీ ఇంకా బాగుంటే తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు వందల ఇరవై రూపాయలు టాప్ ధర అయితే పోతుంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పదకొండు వందలు ఇరవై టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొలకలచెరువు.